స్టార్ట్.
హాయ్, హలో, నమస్తే. AJ ENTERTAINMENTS ఛానల్ చూస్తున్న ప్రజలందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం పవన్ కళ్యాణ్ గారి ఉంటున్న ఇల్లు అదే. ఇప్పుడు మనం ఇంకా ఆయన బయటికి రాలేదు నామినేషన్కి. ఈవేళ ఆయన నామినేషన్ మా ఛానల్లో మీకు లైవ్ చూపిస్తామండి. ఈవేళ మా ఛానల్లో మా కెమెరామ్యాన్ హరి గారు, మేము ఈ పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ వేళ మా ఛానల్లో మీకు చూపిస్తున్నాం. మాకు చాలా ఆనందంగా ఉంది. మా AJ ENTERTAINMENT తరఫున ప్రజలందరికీ ఈ ప్రసారాన్ని టెలికాస్ట్ చేస్తున్నందుకు మా ఎడిటర్కి, మా కెమెరామ్యాన్కి, మా వాళ్ళందరికీ thank you sir. మనం వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గర ఎలా కోలాహలంగా ఉందో, నామినేషన్ ఎలా వేస్తున్నారో, ఏ టైం బయలుదేరుతున్నారో అన్నీ లైవ్లో చూద్దాం. రండి. ఎవరికి పట్టుకోరా.
ఈ నీళ్ళలో పెట్టు అలాగా అవన్నీ పడిలేక.
ఆ!
మోహన్ గారు మైకి
లైవ్ వస్తున్నాను. లైవ్ వస్తున్నాను చూడండి.
ఇంట్లోకి వచ్చి
అది పడిలేక.